Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు పంచాయతీ ఎదురుగా 11వ రోజుకు చేరిన అంగన్వాడీల ధర్నా. ఈ సందర్భంగా ఆశా వర్కర్ సంఘం, మిడ్ డే మీల్ సంఘం మరియు యానిమేటర్ సంఘం, ఏపీ కౌలు రైతు సంఘం నాయకులు మద్దతు తెలియజేశారు. సంఘ నాయకులు వరలక్ష్మి, ఒళ్ళు రాజుబాబు మాట్లాడుతూ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల వాళ్ళ సమస్యల పట్ల నిర్లక్ష్యంగా ఉందని, పట్టుదల వీడి చర్చలకు పిలిచి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఆయన కోరారు. తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా జీతమిస్తానన్న మాట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని కోరారు. మంత్రులకు లేదా ప్రజాప్రతినిధులకు పిల్లలపై నిజంగా ప్రేమ ఉంటే వెంటనే సమస్య పరిష్కరించి అంగన్వాడీలను విధుల్లోకి తీసుకోవాలని, అంతేగాని సమస్యలు పరిష్కరించకుండా సమ్మె విరమించేది లేదని ప్రభుత్వం త్వరగా పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనుమావతి, అన్నవరం సునీత భవానీ మరియు అంగన్వాడీ వర్కర్సు ఆయాలు పాల్గొన్నారు.
అయినదిగా వీళ్ళకి జీతాలు పెంచే విషయంలో వెనక తగ్గుతూ ఉన్నాయి. అందుచేత ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈవేళ ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ప్రజాప్రతినిధులందరూ కూడా లక్షల్లో జీతాలు తీసుకుంటా ఉన్నారు. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులకి లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీలు చేస్తా ఉన్నారు. వీళ్ళు పొట్ట చేత పట్టుకుని అంగన్వాడీస్ కానీ, ఆయా వర్కర్లు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, యానిమేటర్స్ కానీ, అలాగే రకరకాల ప్రభుత్వ సంక్షేమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరూ కూడా పొట్ట చేత పట్టుకుని ఇక్కడ ఈ ప్రభుత్వానికి సాకిరీ చేస్తుంటే కనీసం ఒక 5,000 రూపాయలు లేదా 6,000 రూపాయలు పెంచడానికి ఈ ప్రభుత్వం వెనకాడుతూ ఉన్నది. అందుచేత మేము కోరేది ఏంటంటే, ఈరోజు పప్పు, ఉప్పు, నూనె, చింతపండు అన్నీ కూడా ధరలన్నీ పెరిగినాయి. దాంతోపాటు డీజిలు, పెట్రోలు, గ్యాసు, అలాగే నిత్యావసర వస్తువులు, అలాగే మనం పొద్దున్న లేచిన కాటి నుంచి పెరుగుతున్నటువంటి ట్యాక్సీలు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి పిల్లల చదువు చదువుకోలేనటువంటి పరిస్థితి, పిల్లలకి ఏదైనా జబ్బు చేస్తే కనీసం బాగు చేయించుకోలేనటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా నీటి పన్నుని, చెత్త పన్నుని, ఒక రకాల పన్నులు కాదు, అన్ని రకాల పన్నులు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేస్తూ ఉన్నాయి. అంతేకాదు, మరో పక్కనే ఇవన్నీ చేస్తూనే ఈ దేశానికి 1,40,000 కోట్లు, 140 లక్షల కోట్ల రూపాయలు ఈ దేశాన్ని అప్పుల్లో ముంచినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రం కూడా 4,70,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారయ్యా అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది పెట్టుబడిదారులకి వాళ్ళంతా కూడా నష్టపోతున్నారంట.
మొత్తం తిండి తింటలేదంటే వాళ్ళంతా కూడా మాడిపోతున్నారంట. వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు చేస్తా ఉన్నారు. ఈ అంగన్వాడీలకి అందరికీ జీతాలు పెంచాలంటే కనీసం 200 కోట్ల రూపాయల కంటే మించి పెంచాల్సిన అవసరం లేదు. కానీ అవి కూడా పెంచడానికి ఈ ప్రభుత్వం ముందుకు రావడం లేదు. అందుచేతే ఈవేళ జీతాలే కాకుండా ఇతర సమస్యలతో పాటు అలాగే పిల్లల సమస్యలు కూడా, పిల్లలు ఎవరైతే అంగన్వాడీ సెంటర్లకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ సంక్షేమం కోసం కూడా ఈవేళ వీళ్ళందరూ కూడా పోరాడుతున్నటువంటిది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుచేత ఈ ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ కష్టజీవులు ఎవరైతే ఉన్నారో ఈ కష్టజీవులకి అందరికీ కూడా జీతాలు పెంచాలి, పంతాలకు పోవద్దు. అలాగే ఎవరైతే ఈ రాష్ట్రంలో స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తూ ఉన్నారు కానీ, లేదంటే సచివాలయ సిబ్బందిలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళకి అంగన్వాడీ టీచర్లకి గొడవలు పెట్టి మళ్ళీ ఆ సెంటర్లలో వీళ్ళందరినీ కూడా వేసి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అటువంటి ప్రయత్నం తీసుకురావద్దని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.